TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Kakinada port నుండి రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుండటంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం కాకినాడ పోర్టును సందర్శించిన ఆయన స్థానిక ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావుతో మాట్లాడుతూ, పోర్టు ద్వారా పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా జరుగుతున్న విషయం తెలిసి మీరు కూడా కాముగా ఉంటే ఎలా అని ప్రశ్నించారు. మనందరం పోరాడింది ఈ అక్రమ రవాణాను ఆపాలనే కదా, ఇలాంటి ఘటనలు పట్టించుకోకపోతే ఎలా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే పోర్టు అధికారులపై కూడా మండిపడ్డారు. అనంతరం ఇటీవల షిప్పులో ఆరు వందల నలభై టన్నుల బియ్యాన్ని పట్టుకున్న ప్రాంతానికి పడవలో వెళ్లారు. ఈ సందర్భంగా పవన్ అధికారులతో మాట్లాడుతూ, ఈ పోర్టు నుంచి ఇప్పుడు పీడీఎస్ బియ్యం తరలిస్తున్న వారు రేపు మారణాయుధాలు కూడా ఇక్కడికి తీసుకురారని గ్యారంటీ ఏంటని ప్రశ్నించారు. గత పాలనలో మొదలైన అక్రమ రవాణా ఇప్పటికీ కొనసాగుతోందని, ఎవరికీ జవాబుదారితనం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. బియ్యం అక్రమ రవాణా చేస్తున్న షిప్పును వెంటనే సీజ్ చేయాలని అధికారులను ఆదేశించారు. ఏవైనా అవాంతరాలు ఎదురైతే కేంద్ర ప్రభుత్వంతో తాను మాట్లాడతానని ఆయన అన్నారు.
కూర్చొని ఏం మాట్లాడాం? అక్రమ రవాణా జరుగుతున్నాయి అన్నాం. మీరు కూడా కాముకుంటే ఎట్లా? లేదు అబ్బే, ఇది రైట్. మన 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 పొలిటికల్ లీడర్స్ బాధ్యత ఇది. We are government representatives, no way we should. మనందరం ఫైట్ చేసింది, కొట్లాడింది అక్రమ రవాణా బియ్యం ఉన్నది. మరి మనందరం కూర్చొని మనం చూస్తూ ఉంటే ఎట్లా? Please take action on him. ఈయన I think is not కాదు సార్. మీరు ఎంతమంది మీ స్టాఫ్? మీరు
నాకు పోర్ట్ కన్జర్వేటర్స్ ఒక ఆరుగురు ఉంటారు సార్.
ఆరు మంది ఉంటారు. Okay, you have around twelve ships here.
ఆరుగురు plus Ships మీద ఎవరు ఉన్నారు సార్.
కాదు కాదు, ఎన్ని ఉన్నాయి షిప్స్ డాక్ అయ్యి?
ఇక్కడ ట్వెల్వ్ ఉన్నాయి సార్ యాంకరేజ్.
ట్వెల్వ్ ఉన్నాయి. ఓకే, అసలు అబ్సల్యూట్లీ చెకింగ్ లేనప్పుడు ఎనీ వన్ can come కదా ఫ్రమ్ అదర్ కంట్రీస్ నుంచి.
లేదు సార్, అంటే వీళ్ళు రావాలన్నా షోర్కి they have to come through that only sir.
నో,
ఎవరైనా సరే మా చెక్ పాయింట్ నుంచి, మనం ఇప్పుడు ఎక్కడైతే వచ్చామో సార్, అక్కడి నుంచి సార్.
ఎక్కడి నుంచి రావాలి?
బోట్ లేదని ఎలా
ఆ, అసలు there- అలాగే నేను ప్రాపర్ సూపర్విజన్ లేని కాడికి ఎనీథింగ్ can happen కదా. ఈరోజు today it is rice, tomorrow it can be for national security threat కూడా ఉన్నట్టే కదా.
Coast guard కానీ మన security boat
Bunch of terrorist can come, R D X can be imported, lot of explosives can be imported, and we have O N G C ఉన్నాయి.
sea side
You know how dangerous uh, game this is, I mean, uh, it can unfold.
coast guard, marine Police కూడా they continuously monitor
What is the purpose of marine police?
state.
Purpose of marine police, మీరు అందరూ ఉంటే, is it state marine police?
Yes sir, State Marine Police and Coast Guard కలిపి జాయింట్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు సార్ అంతా.
జాయింట్ పెట్రోలింగ్ చేస్తే మరి మీకు ఇంత ఈజీగా ఎలా చేసేస్తున్నారు? డాక్ చేస్తున్నారు మొత్తం ఫుడ్ అంతా మన బ్యాగ్స్
Patrolling water work.
షిప్లో ఉందో చూడలేదు మీరు.
లోకి ఏం వెళ్తుందా అన్నది చెక్ చేస్తారు సార్, రైస్ వెళ్తుందా లేదా.
ఆ, ఆ, ఇదా
కస్టమ్స్ వాళ్ళు చెక్ చేస్తారు. కార్గో అంతా కస్టమ్స్ చేస్తారు.
కాదు, ఇప్పుడు ఇలా ఎవరైనా బయట నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా. There is a possibility కదా. అంటే ఇది ఇది ఎలాంటి పోర్ట్ ఇది? ఎవరు దీని మీద దృష్టి సారించిన పోర్ట్ ఇది
కార్గో కంప్లీట్ కస్టమ్స్.
కాదు. ఒక్కసారి ఇలా ఇలాంటి ఇలీగల్ స్టఫ్ చేసిన వాడికి ఈ రోజు రైస్ ఉంటుంది, రేపు పొద్దున వెపన్స్ ఉంటుంది, ఆ తర్వాత ఆర్డీఎక్స్, ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా. Every possibility. I think this should center attention కావాలి దీని మీద. Home minister attention is needed. That's what I feel.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.